Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రముఖ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, కాప్రా మాజీ చైర్మన్, ఉప్పల్ నియోజకవర్గ తొలి శాసనసభ్యులు మరియు టీటీడీ బోర్డు మాజీ సభ్యుడు, సంఘ సేవకుడు, నిగర్వి, విలువలకు ప్రాధాన్యతనిచ్చే రాజకీయ నాయకుడు బండారి రాజిరెడ్డి మరణం సమాజానికి తీరని లోటు. వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని రాష్ట్ర IT, పరిశ్రమ, వాణిజ్యం, శాసనసభ వ్యవహారాల మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ సందర్శించి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ చింతల నిర్మలారెడ్డి నివాళులు అర్పించారు. బీఆర్ఎస్ మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరియు మధురా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాగిడి లక్ష్మారెడ్డి నివాళులు అర్పించారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ ఉప్పల్ నియోజకవర్గ యువ నాయకుడు మడిపోజు హరీష్ చారి బండారి రాజిరెడ్డి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ నివాళులు అర్పించారు.
Thanks for watching. Please like, share, subscribe.